నిన్న ఈరోజు సమావేశాల్లో ఇప్పుడు చెప్పినటువంటి అనేక ప్రజా సమస్యలు చర్చకు రావటం అనేది జరిగింది. సమస్యలన్నీ మీ దృష్టికి కూడా వచ్చినాయి. ఏదున్నా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు సకాలంలో సక్రమంగా అమలు జరపకపోవటం, అప్రజాస్వామికంగా పరిపాలన కొనసాగించటం అనే కారణాల చేత గత ఎన్నికల్లో ఆ ప్రభుత్వం ఓటమి పాలుకావటం అనేది జరిగింది. దానికి కారణం కాంగ్రెస్ పార్టీ అనేక రకాల వాగ్దానాలు చేసింది. వాగ్దానాలు 6 గ్యారంటీలు అంటున్నారు. 6లో అన్ని కలిపితే 40 సుమారు 6 ఉన్నాయి కీలకమైనవి. పేరుకు 6, కానీ అందులో కీలకమైనటువంటి అంశాలు చాలా ఉన్నాయి. ఇంకా అనేక రకాల సంఘాలకి, రైతులకి, వృత్తులకి, సామాజిక తరగతులకి రకరకాల వాగ్దానాలు చేసినటువంటి ఉన్నాయి. కొన్ని వందల వాగ్దానాలు ఉన్నాయి. అందుకని చేసినటువంటి వాగ్దానాలన్నీ చిత్తశుద్ధిగా అమలు చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకంటే సమయం తక్కువ ఉంది. మేము 100 రోజులని చెప్పినాం, మాకు ఇంకా కొంత సమయం కావాలని అంటున్నారు. అదేవిధంగా ఖజానా ఖాళీ అని చెప్తున్నారు. ఏదున్నా ఖజానా ఖాళీ పేరుతో చేసినటువంటి వాగ్దానాలని అమలు చేయకుండా ఉండటం అది సరైంది కాదు. ఆ విధంగా చేస్తే ప్రజలు ఆగ్రహం తప్ప ఇంకోటి ఉండదు. అందుకని ప్రభుత్వం వాళ్ళు ఇప్పటికీ చెప్తున్నారు, మేము చిత్తశుద్ధిగా చేసినటువంటి వాగ్దానాలన్నీ అమలు చేస్తామని చెప్తున్నారు కాబట్టి, కొంత సమయం కావాలంటున్నారు కాబట్టి ప్రజల్లో కూడా ఎదురు చూసే పరిస్థితులు ఉన్నాయి. ఇవి వస్తాయో ఏమో, ఇవాళ కాకపోతే ఇంకా 15 రోజులు పడుతుందో, నెల పడుతుందో అనేటువంటి వాతావరణం ఉంది. ఇప్పటికే రైతు బంధుకు సంబంధించినటువంటి చర్చ జరుగుతున్నది, విద్యుత్ కోతలకు సంబంధించిన చర్చ జరుగుతున్నది. రంగారెడ్డి గారు చెప్పినట్టుగా కరువు, నీటి సమస్య, మంచి నీటి సమస్య, ఇవన్నీ చేసిన వాగ్దానాలే కాదు, కొత్త సమస్యలు కూడా ముందుకు వస్తున్నాయి. అందుకనే ప్రభుత్వం ఇచ్చినటువంటి మాటలు వృధా కాకుండా ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు కాబట్టి ప్రజల యొక్క అభిప్రాయాలకు అనుగుణంగా వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ అమలు చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. సిపిఎం పార్టీ అదేవిధంగా వివిధ ప్రజా సంఘాలు నిరంతరం ప్రజల పక్షాన ఉండి ప్రజల కోసం పోరాటాలు చేసినటువంటి చరిత్ర సిపిఎం పార్టీ చరిత్ర. అది ఏ ప్రభుత్వం ఉన్నా ఆ ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలను బట్టి మా వైఖరి ఉంటుంది. ఆ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి చర్యల్ని బట్టి మా ప్రతిచర్య ఉంటుంది. అందుకనే రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో ఉండి సరి అయినటువంటి పద్ధతుల్లో పనులు జరగకపోతే ఇప్పుడు చేసినటువంటి తీర్మానాలను ఆధారం చేసుకొని రానున్న రోజుల్లో ప్రజా ఉద్యమాల్ని మరింత ఉధృతం చేయటం కోసం, వాగ్దానాలను అమలు చేయించటం కోసం, ప్రజల తరఫున పోరాటం చేయటం కోసం చిత్తశుద్ధిగా ప్రయత్నం చేయాలని, పోరాటాలకు సిద్ధం కావాలని ఈ ప్లీనరీ సమావేశాల్లో కేడర్కి చెప్పడం అనేది జరిగింది. ఆ విధంగా తీర్మానాలు చేయటం అనేది కూడా జరిగింది. అందుకని ప్రభుత్వం ఇప్పటికైనా తన బాధ్యత నిర్వహించాలని, లేనిచో సిపిఎం పార్టీ, వివిధ ప్రజా సంఘాలు రానున్న రోజుల్లో సమరశీల పోరాటాలకు సిద్ధం అవుతుందని సందర్భంగా చెప్పదలుచుకున్నాం.